నా కండవ కొంతమంది ఈ పక్క రండి.
అటే ఉండు, అటే ఉండు, అటే అటే
అటే పోనాయన.
అటే అటే ప్రదీప్ అన్న అటే.
ఫోటోకి వచ్చినప్పుడు అందరూ
అన్నా అన్నా అన్నా. ఓకే సార్. అందరూ వెనక్కి రండి, వెనక్కి రండి, అందరూ వెనక్కి రండి.
బ్యాగ్ మీద పెట్టున్నాను రా, అక్కడ బ్యాగ్ మీద పెట్టున్నాను. బండి మీద లోగో బ్యాగ్ మీద పెట్టున్నాను.
వెనక్కి రమ్మని.
లోగో కనపడలేదంటాడు, ఏమంటాడు?
మా పాప
ఉండమ్మా ఉండమ్మా.
చూడమ్మా. Sir sir sir.
Phone phone.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి సౌత్ మోపూర్ గ్రామ పంచాయతీలోని మొగలపాలెనికి చెందిన కీలుకుప్ప సునీల్, అదేవిధంగా కీలుకుప్ప మస్తానయ్య గారు, వారికి సంబంధించిన బంధువులు, స్నేహితులు, ఇతర మిత్ర బృందం, అదేవిధంగా 24వ డివిజన్కి సంబంధించి కనుపర్తిపాడు గ్రామానికి చెందిన కరిముల్లా గారు, వెంకయ్య గారు, రాజేష్ గారు, అదేవిధంగా నరసింహ గారు, ఇతర వారికి సంబంధించిన బంధువులందరికీ, మిత్రులకి అందరికి కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ, మీకు అందరికి కూడా తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే మాట ఇచ్చారో అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇప్పటికే మ్యాక్సిమం అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన పరిపాలనా విధానం, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి, ఈ రెండు కూడా చూసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విపరీతంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇంకా కూడా చాలా చేరికలు ఉంటాయి. ఈ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి చేరుస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలో మరింత ముందంజలో ఉండేదానికి ప్రయత్నిస్తూ, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ, అదేవిధంగా తర్వాత వచ్చేవారిని అందరిని కూడా గౌరవంగా చూసుకుంటూ, మా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురేయడం లక్ష్యంగా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా అందరితో కలిసిమెలిసి ప్రయాణించడం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం, సంక్షేమం ఇదే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తూ.